అన్ని సోపులు వాడి విసుగొచ్చి ఒక సోపుని ఆర్డర్ పెట్టాను మా పాప కోసము. ఇది చూడండి, నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే వచ్చేసింది 5 డేస్కి. ఇది చార్కోల్ సోప్ అంట. ఈ చార్కోల్ సోప్ అంటే నాకైతే తెలియదు, తెలియకుండానే నేను ఆర్డర్ పెట్టేశాను గూగుల్లో సెర్చ్ చేసి. ఇది చార్కోల్ అంటే బొగ్గుతో తయారు చేసిన సోప్ అంట. ఇది 275 ఎంతనో పడింది. యాక్టివేటెడ్ చార్కోల్ సోపు. ఇది బొగ్గు సోప్ అని వచ్చినాకనే తెలిసింది. అయ్యో బొగ్గుని పిల్లకి ఫేస్కి పెడితే ఎట్లుంటుంది, బొగ్గు బొగ్గు అవుతుందేమో ముఖం కూడా అనుకొని ఫస్ట్ అయితే నేను ట్రై చేసిన. ఈ 3 సోప్స్ వచ్చినాయి. ఒక్కటి పెట్టినా కావచ్చు అనుకున్న ఆర్డరు, కానీ 3 వచ్చినాయి బాక్స్లో. చూద్దాంలే అని నేనైతే ట్రై చేసిన. ఈ చిన్నపిల్ల కదా అని దానికి పెట్టడం ఎందుకు అని నేనే ట్రై చేసినానండి. ఇది చూడండి, చార్కోల్ అంట. బొగ్గు చార్కోల్ అంటే బొగ్గు అని నాకు ఇప్పుడే తెలిసింది తీసినాకనే. బొగ్గు బొగ్గే ఉన్నది సోప్ అయితే. ఎట్లుంటుందో చూద్దామని మా పిల్ల మీద పెడితే దాని ముఖం కూడా బొగ్గు బొగ్గు అయిపోతుందేమో అని నేనే ట్రై చేసిన. ముందు నేను ఒక 1 వీక్ వాడిన తర్వాత మా పాపకు పెడదాం అనుకుంటున్నా, లేదంటే ఎఫెక్ట్ పడితే చిన్నపిల్ల కదా అని నేను పెట్టుకున్నా. ఏం పర్వాలేదండి, బాగానే ఉంది. 1 వీక్ వరకు నేను వాడినాక మా పాపకు పెట్టిద్దా. ఇదైతే ఫస్ట్ డే చూడండి, ఫస్ట్ డే పెట్టుకున్నా. ఓకే, ఏమంటే ఏమనిపించలేదు, బాగానే ఉంది. చూద్దాం, నేను 1 వీక్ వాడినాక మా పాపకు పెట్టేస్తా. ఈ బొగ్గు సోప్ అంటే మన ముఖం అయితే బొగ్గేం కాదు, చూద్దాం ఎట్లుంటుందో. వాడినాక నేను తర్వాత రిజల్ట్ చెప్తాను.